తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన పూల పండుగను అమెరికాలోని వర్జీనియాలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. వాషింగ్టన్ డీసీలోని Global Telangana Association Washington DC chapter ఆధ్వర్యంలో ఈ వేడుకను జరిపించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన 7,000కు పైగా ప్రవాసీయులు తమ కుటుంబ సభ్యులతో కలిసి బతుకమ్మ ఉత్సవంలో పాల్గొన్నారు. మహిళలు, చిన్నారులు తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆటపాటలతో సందడి చేశారు.
సెనేటర్స్ కావచ్చు, అంబాసిడర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళను కూడా దీన్ని ఇన్వాల్వ్ చేసే కార్యక్రమం చేయండి. అమెరికన్లను కూడా, అమెరికాకు సంబంధించిన మహిళలను కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగలో భాగస్వామ్యం చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కంటిన్యూ చేస్తే కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే ఈ రోజున బతుకమ్మతో పాటుగా టూరిజం కూడా డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే మన తరతరాల నుంచి గొప్ప గొప్ప కట్టడాలు ఉన్నాయి. అమెరికాలో ఉన్నటువంటి పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా అమెరికన్స్ వారానికి 2 రోజులు సెలవు గడుపుతారు, వారానికి 2 రోజులు టూర్ పోతారు. కానీ మన దగ్గర వాళ్ళకి అలవాటు లేదు ఎక్కువ. అంటే ఇంత గొప్ప తెలంగాణకు సంబంధించి భారతదేశానికి సంబంధించిన కళాకారు.
భారతీయ సంస్కృతితో పాటు తెలంగాణ సంస్కృతిని ప్రపంచం నలుమూలలా ప్రతిబింబించేలా పండుగలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు మంత్రి జూపల్లి. తమ సంస్కృతి సాంప్రదాయాలు మరవకూడదని, భావితరాలకు వారసత్వంగా అందించాలని కోరారు. ఈ సందర్భంగా తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.